అన్నమయ్య జిల్లాలో దొరికిన వాళ్ళు, అలాగే తీసుకుంటే ఏలూరు జిల్లాలో దొరికిన వాళ్ళ తాలూకా మనుషులు, అలాగే నెల్లూరు జిల్లాలో దొరికిన కల్తీ మద్యం ఎవరిది, అలాగే తీసుకుంటే పరవాడలో దొరికిన కల్తీ మద్యం తాలూకా మనుషులు, వీళ్ళందరికీ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళతో సంబంధాలు ఉన్న వ్యక్తులే. ప్రభుత్వం అనేది ఏం చేస్తుంది? కల్తీ మద్యం తయారు చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటుంది. కానీ ఈ ప్రభుత్వంలో మాత్రం కల్తీ మద్యం ఒక మహిళా సిఐ పట్టుకున్నారు, ఆవిడని బాధ్యురాలను చేస్తూ ఆవిడ మీద చర్యలు తీసుకున్నారు. ఎంత పెద్ద స్థాయిలో కల్తీ మద్యం తయారు చేయడం అయితేనేమి, దాన్ని అమ్మడం అయితేనేమి, ప్రజలు కొనుక్కునేట్టుగా చేసి వాళ్ళ ఆరోగ్యం పాడవడమే అయితేనేమి, ఇదంతా ఒక పెద్ద మాఫియాలా జరుగుతూ ఉంటే అది ఒక మహిళా సిఐ వల్లనే జరుగుతుందా? ఎంతమంది ఎక్సైజ్ శాఖ అధికారులు దీని వెనక ఉండుంటారు, ఎంతమంది తెలుగుదేశం పార్టీ పెద్దలు ఉండుంటారు. సాక్షాత్తు ఆ పరిశ్రమని నడుపుతున్నదే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కదా. వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవడం మానేసి తూతూ మంత్రంగా ఒక మహిళా సీఐ మీద చర్యలు తీసుకున్నారంట. అంటే ఎంత దారుణంగా వీళ్ళు తెలుగుదేశం పార్టీ పెద్దల్ని కాపాడడానికి ప్రయత్నిస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. ఆ కల్తీ మద్యం దందాలో ఎవరున్నారు, ఎంతమంది పెద్దలు దీని వెనక ఉన్నారు, ఇవన్నీ బయటపడాలి అంటే సిబిఐ విచారణ కావాలి అని చెప్పి మా మిథునన్న అమిత్ షా గారిని అడగడం జరిగింది. కానీ అసలు ఈ కల్తీ మద్యంలో సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్తో సహా తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి దగ్గరే కూడా బయటకు వస్తూ ఉండే పరిస్థితి అయితే, మళ్ళీ తిరిగి ఎంత దారుణంగా అంటే మా పార్టీ నాయకుల మీద బురద జల్లడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. నిన్ననే చూసాం ఎక్సైజ్ శాఖ మంత్రి అయిన కొల్లు రవీంద్ర గారు ఎంత దారుణంగా తిరిగి మా పార్టీ మీద బురద జల్లుతూ ప్రెస్ మీట్ పెట్టారు. నేను కొల్లు రవీంద్ర గారికి ఒకటే అడుగుతున్నాను, నిజంగా మీరు చేయలేదని ధైర్యం ఉంటే సిబిఐ విచారణని మీరు అడగొచ్చు కదా. మీరు సెంట్రల్ గవర్నమెంట్లో కూడా కూటమిలో ఉన్నారు కాబట్టి మీరు సెంట్రల్ గవర్నమెంట్కి చెప్పి సిబిఐ విచారణకి ఆదేశించండి. మీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు కాబట్టి అందులో మీరు సిబిఐ విచారణకి అడగడానికి వెనకడుగు వేస్తూ ఇలా ప్రెస్ మీట్లు పెట్టి బురద చల్లడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి 10 కిలోమీటర్ల దూరంలో కల్తీ మద్యం డంపులు దొరికాయి. అలాగే ఎక్సైజ్ శాఖ మంత్రి అయిన కొల్లు రవీంద్ర గారి ఇంటికి 15 కిలోమీటర్ల దూరంలో కల్తీ మద్యం ఫ్యాక్టరీలే దొరకడం జరిగింది. అంటే ఎంత దారుణంగా, ఎంత ధైర్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ కల్తీ మద్యాన్ని అమ్ముతున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. మళ్ళీ తిరిగి కొల్లు రవీంద్ర గారు ఏ విధంగా ఏ మొహం పెట్టుకొని మా నాయకుల మీద బురద జల్లడానికి మీరు ప్రయత్నిస్తున్నారు అని నేను అడుగుతూ ఉన్నాను. నిజంగా మీకు ధైర్యం ఉంటే మా మిథునన్న రాసిన లేఖకి సమాధానం చెప్పండి అని నేను అడుగుతూ ఉన్నాను.